అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఏంటంటే అన్న NTR ఛానల్కి ఎన్టీ రామారావు గారి గురించి మనం ప్రత్యేకంగా చేస్తూ వచ్చాము ఇంటర్వ్యూలన్నీ. ముఖ్యంగా ఏంటంటే ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత 83లో ఆగస్టు సంక్షోభం అంటారు. అదే టైంలో నాదెండ్ల భాస్కరరావు గారి వెన్నుపోటు అనేది మన రాజకీయాలు అనేది అప్పట్లో స్టార్ట్ అయిందని చెప్తూ ఉంటారు. మరి ఇది ప్రత్యక్ష సాక్షి ఎవరంటే senior most journalist I Venkatarao గారు. అప్పట్లో ఆయన మంచి లీడింగ్లో ఉన్న జర్నలిస్ట్గా చెప్పాలి. మరి ఆయనతోనే మాట్లాడి అసలు అప్పుడు ఏం జరిగింది అనే విషయాలు తెలుసుకుందాం. సార్ నమస్తే అండి.
నమస్తే.
సార్ 83 ఎన్టీ రామారావు గారు రావడం, ఆగస్టు సంక్షోభం అనేది అసలు అప్పుడు ఏం జరిగింది సార్? అది 84 క్రైసిస్.
84 క్రైసిస్ అంటారా? 83లో ఆయన గవర్నమెంట్లోకి వచ్చారు తెలిసిందే కదా. 1 year 1.5 years అయింది. మొదటి నుంచి కూడా గవర్నమెంట్లోకి వచ్చిన దగ్గర నుంచి కూడా భాస్కరరావు గారు ఏంటంటే Congress culture, Congress political culture అలవాటు పడ్డవాడు. ఆయన కొంచెం దూకుడు మనిషి, అంబిషియస్ మనిషి. ఎన్టీ రామారావు గారేమో అడ్మినిస్ట్రేషన్ కొత్త సీఎంగా వచ్చారు. ప్రతి ఎంప్లాయీస్ వాళ్ళలో కొంచెం రిటైర్మెంట్ ఏజ్ తగ్గించటం ఇలాంటి కొంచెం నెగిటివ్ డెసిషన్స్, కొంచెం నెగిటివ్ ఒపీనియన్ వచ్చింది మొదట్లో. అయ్యో ఈయనకి ప్రభుత్వం తెలియదే అనేటువంటిది ఒక ఇది వచ్చింది. సో ఇట్లా జరుగుతున్నప్పుడు భాస్కరరావు గారు సీనియర్ మోస్ట్ మెంబర్ కదా, భాస్కరరావు గారు, శ్రీనివాసులు రెడ్డి గారు ఉండేవాడు ఇంకో సీనియర్, నల్లపరెడ్డి. ఈయన ఆర్థిక మంత్రిగా ఉండేవాడు, కో పైలట్ అనేవాళ్ళు, డిప్యూటీ సీఎం కాదు కానీ కో పైలట్ అనేవాళ్ళు. సో అందువల్ల మొదటి నుంచి ఏంటంటే ఎన్టీ రామారావు గారు మెయిన్, భాస్కర్రావు గారు సెకండ్, నెంబర్ 2గా ఉన్నాడు గవర్నమెంట్లో. ప్లస్ పవర్ సెంటర్స్ లాగా, సెకండ్ పవర్ సెంటర్ లాగా పనిచేస్తూ వచ్చింది భాస్కర్రావు గారు. సో పనులు ఏదైనా కావాలంటే పాత కాంగ్రెస్ నుంచి వచ్చిన వాళ్ళు కానీ, అదే కల్చర్ కొత్తగా తెలుగుదేశం వాళ్ళు చదువుకున్న వాళ్ళు చాలామంది వచ్చారు. ఆయన చిన్న క్యాబినెట్ ఏర్పాటు చేశాడు మొట్టమొదటిలో, 15 మంది ఎంతమంది చేశాడు. సో అవును, కొద్దిమంది పనులు వేయాలంటే తెలిసిన వాళ్ళు ఎవరంటే భాస్కర్రావు దగ్గరికి వెళ్ళేవాళ్ళు ఎక్కువ, ఫైనాన్స్ మినిస్టర్ అయి ఉండేది కదా. సో ఆయన కూడా అందరికీ ఫోన్లు చేసి చెప్పడం జరుగుతుంది. ఎన్టీ రామారావు దగ్గరికి పర్సనల్ ఫైర్వెల్కి ఎవరు వెళ్ళే ఈ పరిస్థితి లేదు, ఆ ధైర్యం లేదు.
ధైర్యం చేసేవాళ్ళు కాదు,
ఆయన అలాంటి ఎంటర్టైన్ చేయడు, ఏదన్నా జనానికి సంబంధించిన పనులు తప్ప, లేదా అవినీతి ఇవినీతి ఇలాంటి పర్సనల్ బెనిఫిట్స్ ఇట్లా ఉన్నాయంటే పెద్ద చేసేవాడు కదా ఆయన, ఎవరు వెళ్ళేవాడు. అందుకనే ఈ భాస్కరరావు గారు కొంచెం యాక్టివిటీ ఎక్కువ ఉండేది, ఎమ్మెల్యేలు వీళ్ళందరూ కూడా. తర్వాత పాను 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 కొంచెం కొంతమంది మొట్టమొదటి 10-15 మంది ఎమ్మెల్యేలు నాకు గుర్తున్నంత వరకు 10-15 మంది ఎమ్మెల్యేలు ఆయన చుట్టూ బాగా చేరారు, భాస్కరరావు గారి చుట్టూ. అటు కొంచెం వాళ్ళ యాక్టివిటీ డిఫరెంట్గా ఉంది, వాళ్ళ టోన్ డిఫరెంట్గా ఉంది, వాళ్ళు మాట్లాడే మాటలు సంభాషణలు అవన్నీ డిఫరెంట్గా ఉన్నాయి. ఎజెండా కొంచెం మారింది అనేది మెల్లమెల్లగా కొంచెం స్ప్రెడ్ అయింది.
అప్పుడు రామారావు గారు ఇక్కడే ఉన్నారు.
రామారావు ఉన్నారు మామూలుగానే, మామూలుగా
ఆపరేషన్ కోసం వెళ్ళిన తర్వాత జరిగింది కదా.
ఆపరేషన్ రెండోసారి వెళ్ళాడు, మొదటిసారి టెస్టుల కోసం వెళ్ళాడు, తర్వాత ఆపరేషన్కి వెళ్ళేటప్పటికి ముదిరిపోయింది, అప్పటికి ముదిరిపోయింది. ఎట్లాగంటే ఆయన లాభం లేదు, రామారావు గ్యాప్ పెరిగింది ఇద్దరి మధ్య యాక్చువల్లీ. సో ఆయన వెళ్ళేటప్పుడు ఏం చేశారంటే శ్రావణ్ కుమార్ చీఫ్ సెక్రటరీని అడ్మినిస్ట్రేషన్ ఇన్ఛార్జ్ ఉన్నాడు. ఆయన చీఫ్ సెక్రటరీ ఎలాగ ఉంటాడు. తర్వాత అప్పుడు ఓల్డ్ సిటీలో మత కలహాలు వచ్చినాయి. వచ్చినప్పుడు నాదే హరిరామ జోగయ్య గారు ఇన్ఫర్మేషన్ మినిస్టరు, ఈలా ఆంజనేయులు చనిపోతే ఆయన ప్లేస్లో మధ్యలో మంత్రిగా తీసుకున్నారు. ఆయన్ని స్పోక్స్ పర్సన్గా పెట్టారు గవర్నమెంట్ తరఫున ఏదైనా మాట్లాడు. ఈ మత కలహాలు వీటి గురించి వచ్చినప్పుడు ఆయన ప్రస్తుతం మాట్లాడేవాడు. ఇవి ఆయనకు నచ్చల.
ఓకే.
భాస్కర్ ఓల్డ్ సిటీకి వెళ్తానంటే కూడా వద్దన్నారు. వద్దన్నా వెళ్ళిపోయాడు. వెళ్ళాడు కానీ ఆయనకేం అందులో ప్రవేశం లేదు. చీఫ్ సెక్రటరీ ఇన్ఛార్జి. పార్టీకేమో చంద్రబాబు నాయుడు గారు. చంద్రబాబు నాయుడు గారికి ఇంకా పార్టీలో గ్రిప్ దొరకల, ఎందుకంటే చేరాడు, లేటుగా చేరాడు కదా, అందువల్ల.
అవును. అదే.
బట్ ఆయన పార్టీ వ్యవహారాలను ఆయన చూసుకునేవాడు. ఈ అరేంజ్మెంట్ తోటి ఆయన అమెరికా వెళ్ళాడు.
ఓకే.
అమెరికా వెళ్ళి ఆపరేషన్ చేయించుకొని ఆగస్టు 14వ తారీఖున ఆయన ఇండియాకి తిరిగి వచ్చాడు. తిరిగి వస్తే బాంబే, బాంబే నుంచి హైదరాబాదు, హైదరాబాద్ నుంచి ఊరేగింపుగా తీసుకొని ఇంటికి తీసుకొచ్చారు. ఇంటికి వచ్చిన తర్వాత ఆయన ప్రెస్ కాన్ఫరెన్స్లో మాట్లాడి అవన్నీ చూపించాడు. ప్రెస్ కాన్ఫరెన్స్లో కాళ్ళకేసిన కట్లు ఇవన్నీ చూపించాడు.
ఓకే.
చూపించిన తర్వాత అయిపోయింది. సాయంత్రానికి సడన్గా ప్రెస్ క్యాబినెట్ మీటింగ్ పిలిచారు. ఎందుకు పిలిచారంటే ఇంట్లోనే, అబిడ్స్ ఇంట్లోనే, సాయంత్రం అరౌండ్ 4:35 ప్రాంతం.
ఓకే.
ఏంటా అని చెప్పేసి కనుక్కుంటే నాదెండ్ల భాస్కర్ లెటర్ రాశారు ఆయనకి, ఎన్టీ రామారావు గారికి. ఆయన శ్రావణ్ కుమార్ ప్రధాన కార్యదర్శి, ఆయన మొత్తం నన్ను చేసి నన్ను అవమానించాడు. బ్లాకు సెక్రటరీలో పెద్ద బిల్డింగ్ బ్లాక్ ఉంది, అది కూడా ఆయనే ఇనాగ్రేట్ చేశాడు శ్రావణ్ కుమార్ గారు.
ఓకే.
నేను సీనియర్ మంత్రిని, నాకు చెప్పకుండా అతను చేశాడు. ఇటు జోగయ్యేమో ఇట్లా గవర్నమెంట్ స్పోక్స్ అనుకుంటున్నాడు, నేను సీనియర్ మోస్ట్ కాబట్టి నాకు అవమానం జరిగింది, అందులో శ్రావణ్ కుమార్ని తీసేయాలన్నట్టుగా రాశాడు లెటర్లో. సో దాంతో ఆయన చంద్రబాబుతోటి మంత్రులు అందరితోటి మాట్లాడి మీటింగ్ పెట్టి అటు క్యాబినెట్ మీటింగ్ పెట్టాలని డిసైడ్ చేసి ఆ లెటర్ అందులో డిస్కస్ చేశారు, ఏమిటి ఇతని ఉద్దేశం ఏంటని. సరే, అప్పటికే ఏం జరిగిందంటే ఆయన పేషీలో సంతకాల సేకరణ జరిగింది.
ఓకే.
సంతకాల సేకరణ జరుగుతూ ఉంది, అంతకుముందు జరుగుతుంది, కానీ అది ఏం జరుగుతుందని గుంభనంగా ఉంది. ఏమిటంటే ఎవరన్నా గరెక్ట్గా అడిగితే వాళ్ళకి ఎమ్మెల్యేలకి ఏం చెప్పేవాళ్ళంటే, నాదెండ్ల భాస్కరరావుని తీయబోతున్నారు, తీసేయబోతున్నారు క్యాబినెట్ని
అంటే మీడియాకి ఉప్పు అందలేదండి. మీడియాకి కూడా ఏం జరగబోతుంది?
చెప్పాము. మేము అడిగాము, మేము అక్కడికి వెళ్ళాము, ఇటు రావటము, సంతకం పెట్టడం, ఆ రోజు నుంచి వెళ్ళిపోవటం.
<laughs>
ఆయన చేంబర్ పెద్ద చేంబర్ ఉండేది, ఫైనాన్షియల్ యువతల బిల్డింగ్, అది పడగొట్టారనుకోండి ఇప్పుడు.
ఓకే.
సో నేను రాజేంద్ర ప్రసాద్ గారు ఇద్దరు చంద్రబాబు నాయుడు గారిని కూడా అడిగాము అబిడ్స్కి వెళ్ళి, ఏమంటే సంతకాల సేకరణ జరుగుతుందంటే ఏంటని.
ఏంటి ఆయన వెంటనే ఫోన్ చేశాడు ఆయనకి మా ఎదురుగానే, ఏంటన్నా ఏంటి సంతకాలు తీసుకుంటున్నారని చెప్తున్నారంటే ప్రెస్ వాళ్ళు ఏంటని అడిగాడు ఆయన. ఏంటమ్మా అమ్మ అమ్మ అంటాడు నీకు అప్పుడు ఆయన భాస్కరరావు గారు. ఏంటమ్మా మీరు ఎందుకు నమ్ముతారు, ప్రెస్ వాళ్ళు ఏదేదో అనుకుంటారు, ఏదో ఒకటి రాస్తారు, మీరు ఎందుకు నమ్ముతారు, అదేం లేదని చెప్పాడు ఆయన. ఏం లేదంటండి అన్నాడు ఆయన. ఆయనకి తెలుసు తెలియక కదా, ఊరికి అట్లా గుమ్మరంగా అట్టి పెట్టారు ఈ పర్పస్ తెలియకుండా. తలకాయ తల మీద తీసుకోవటం కదా. ఈ ఎన్టీ రామారావు గారిని తీసేస్తారనేది ఎవరు ఊహిస్తారు కదా.
ఎవరు ఊహించరు కదా.
సో అది సంతకాలు తీసుకుంటున్నారే జరుగుతుంది. ఈ బ్యాక్గ్రౌండ్లో ఆయన కూడా ఎయిర్పోర్ట్కి వచ్చాడండి, భాస్కరరావు కూడా ఎయిర్పోర్ట్కి వచ్చాడు.
ఓకే.
బేగంపేట ఎయిర్పోర్ట్కి వచ్చి ఆయన రిసీవ్ చేసుకుని ఆయనకి దండేసి ఇంటికి వెళ్ళిపోయాడు, ఊరేగింపులో పార్టిసిపేట్ చేయాలి.
ఓకే.
సో ఆ తేడా ఏడా కనపడుతున్నాం తేడా అట్లా స్టిల్ గుంభనం కట్టి పెట్టారు. సో క్యాబినెట్ మీటింగ్లో చేసింది, వీళ్ళందరూ కూడా ఇది కేవలం తిరుగుబాటు, ఇది చాలా ముదిరిపోయింది, లాభం లేదు, ఈ should be removed అని అన్నారు. క్యాబినెట్ ఆథరైజ్డ్ సీఎం, ఆథరైజ్ చేయక్కర్లేదు, బట్ ఒపీనియన్ చెప్పింది తీసేయడం బెటర్ అండి అని. సో మాదిన భాస్కరాన్ని తీయాలి. మేము అక్కడే బయట వెయిట్ చేస్తున్నాం, ఇంటి బయట. శ్రీనివాసరెడ్డి గారు వచ్చి చెప్పారు బయటికి, ఏమండి ఏంటి ఏంటి మీటింగ్ ఏంటి ఏం చేస్తున్నారంటే, ఇట్లా వచ్చింది, మేమందరం కూడా ఆయన్ని తీసేయమని చెప్పాము అన్నాడు. ఇది జరిగిన వెంటనే రామ్మోహన్ రెడ్డి గారు, ఇప్పుడు జీవన్ రెడ్డి గారు, ఇప్పుడు కాంగ్రెస్లో ఉన్నారు కదా జీవన్ రెడ్డి గారు, సత్యనారాయణ గారు అని వరంగల్ ఆయన ఉంటారు, అంటే కొంతమంది మంత్రులు, ఆయన నలుగురు ఆరుగురు నాకు గుర్తులేదు సరిగా. సో వాళ్ళు వెంటనే భాస్కర్ గారి దగ్గరికి వెళ్ళారు. ఇక్కడి నుంచి అబిడ్స్ నుంచి జూబ్లీ హిల్స్కి వెళ్ళిపోయి ఇక్కడ జరిగింది అని చెప్పారు.
ఓకే.
సరే, మదన్ మోహన్ గారు అప్పటికే రాజ్భవన్లో ఉన్నారు. మదన్ మోహన్ చెప్పారు, భాస్కర్ గారు చెప్తున్నారు, బట్ ఎవరు చెప్పినా కూడా ఏమవుతుందో తను తీసేయబోతున్నారని తెలిసింది. తెలిసిన తర్వాత ఆయన తీసేదంటే నేను రాజీనామా చేస్తాను, ఆయన ముందే రాజీనామా చేశాడు.
ఓకే.
సో ఈయన్ని డిస్మిస్ చేస్తున్నట్టు లెటర్ రాజ్భవన్కి పంపించే ముందే ఆయన రాజీనామా చేస్తున్నట్టు ప్రెస్లో పీటీఐలో వచ్చింది.
ఓకే.
పీటీఐ ఉన్నాయలు ఉండే కదా అప్పుడు, ఆ పీటీఐలో ఫ్లాష్ వచ్చిందనమాట.
అవును.
సో మేము అప్పటికి ఇంకా NTR ఇంట్లోనే ఉన్నాం, ఉన్నప్పుడు చూసాం అనమాట. ఓహో ఇదంతా ఏదో కొంచెం ముదిరిపోయింది, లాభం లేదని చెప్పేసి ఇక అప్పుడు ఎన్టీ రామారావు గారు పైకి వెళ్ళి రెస్ట్ తీసుకుంటున్నారు, చంద్రబాబు నాయుడు గారు వీళ్ళు మన కింద ఉన్నారు. తర్వాత ఇది లాభం లేదు, ఇదే తిరుగుబాటు జరుగుతుంది, సంతకాలు 91 మంది సంతకాలు చేశారని చెప్పేసి ఆయన క్లెయిమ్ చేశాడు.
ఓకే. నిజంగా 91 మంది చేశారండి అప్పుడు?
నిజంగా లేదండి, నిజంగా లేదు. 91 మంది చేశారని దానికి చాలా కథలు ఉన్నాయిలేండి. ఇంకా మన జర్నలిస్టులు కూడా చాలా రోల్ ఉంది అందులో. సో 91 మంది అని చెప్పేసి.
మీరు అప్పుడు ఆంధ్రజ్యోతిలో ఉన్నారా?
నేను ఆంధ్రజ్యోతి బ్యూరో చీఫ్ అండి ఇక్కడ. అప్పటికి ఇంకా మాకు ఎడిషన్ రాలేదు. సెక్రటేరియట్ ఎదురుగానే మా బ్యూరో ఆఫీస్ ఉండేది, పాత సెక్రటేరియట్కి ఎదురుగా బ్యూరో ఆఫీస్ ఉండేది.
అవును అవును.
సో నేను బ్యూరో చీఫ్గా ఉన్నాను. 5-6 రిపోర్టర్లు ఉన్నారు. మన రాధాకృష్ణ గారు కూడా, రాధాకృష్ణ గారు తెలుగుదేశం కవర్ చేసేవాళ్ళు అప్పుడు.
అట్లాగా ఆంధ్రజ్యోతిలో.
మన ఆంధ్రజ్యోతి ఎండి రాధాకృష్ణ అప్పుడు రిపోర్టర్గా ఉండేవాడు, సీనియర్ రిపోర్టర్గా ఉన్నాడు, తెలుగుదేశం కవర్ చేస్తుండేవాడు. ఈ క్రైసిస్ అంతా బాగా అందరికన్నా బాగా చేసినవాడు ఆయన.
అదే.
ఎందుకంటే ఆ స్టూడియోలోనే ఉన్నాడు చాలా కొద్ది రోజులు వాళ్ళ ఎమ్మెల్యేలతో పాటు నైటు.
అట్లాగా.
సో ఇది జరిగిన తర్వాత ఆయన లెటర్ హెడ్ వచ్చింది. వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు ఎమ్మెల్యేలు రావటం, ఇక camp they decided to arrange a camp. కొంతమంది ఎమ్మెల్యేలు ఆయన ఇంట్లో ఉన్నారు. సో మనం క్యాంప్ పెట్టి ఇది లాభం లేదు, భాస్కర్ దొరికితే ఎమ్మెల్యేలను రానివ్వరని, సెంట్రల్ గవర్నమెంట్ అటువైపు ఉంది, గవర్నర్ అటువైపు ఉన్నాడు అనేది అప్పటికే తెలిసిపోతుంది కదా. కాబట్టి స్టూడియోకి
ఇక్కడ కాంగ్రెస్ పార్టీ పాత్ర ఉందండి దీంట్లో, రామ్లాల్ గారు.
డౌట్ ఏముంది, మదన్ మోహన్ గారు వెళ్ళి మేము సపోర్ట్ చేస్తున్నామని చెప్పాడుగా. భాస్కర్ గారు చెప్పాడు, అసలు మదన్ మోహనే నాకు రాజ్భవన్లో చెప్పాడు, నిన్ను తీసేయబోతున్నారని లెటర్ పంపిస్తున్నారు గవర్నర్కి వాళ్ళు. ఏదో నాకు తెలిసి వాళ్ళేంటి నేను రాజీనామా చేస్తాను చేశానని చెప్పాడు. సో అందువల్ల మదన్ మోహన్ మేజర్ రోల్, వాళ్ళు లేకపోతే గవర్నమెంటే లేదు కదా. రాజ్భవన్లో కూర్చొని ఆయన కోఆర్డినేట్ చేశాడు కదా అదంతా.
ఓకే.
యాక్చువల్గా భాస్కరరావు 100% రోల్ కాదండి ఇందులో, main Ramlal governor, government of India support.
Ramlal
ఎందుకంటే ఎన్టీ రామారావు గారి మీద ఇందిరాగాంధీ గారు బాగా కోపంగా ఉండేవాళ్ళు. ఈ అపోజిషన్ అంతని జారదీస్తున్నాడు, ఈ కాంక్లేవ్లు పెట్టి ఇవన్నీ చేస్తున్నాడు, సెంట్రల్ యొక్క సెంట్రల్ పవర్ని క్వశ్చన్ చేస్తున్నాడు, స్టేట్ సెంట్రల్ రిలేషన్స్ ఇలాంటి దేశంలో అప్పటికి ఇందిరాగాంధీని ఛాలెంజ్ చేసి అపోజిషన్ లీడర్ లేడండి.
లేదు లేదు, అవును,
వాజ్పేయి గారు వాళ్ళకి అంత పెద్ద వాయిస్ రాలి అప్పటికి, ఎందుకంటే బలం లేదు వాళ్ళకి.
చాలా.
అందుకని ఎన్టీ రామారావు కొత్తగా వచ్చాడు, సినిమా యాక్టర్ ఇవన్నీ చేస్తున్నాడు, అంత డిస్టర్బ్ చేస్తున్నాడు ఇదని ఆయన కొంచెం సర్దటానికి చేశారు. కానీ నేను లెక్క పట్టించుకోవాలి. పట్టించుకోపోయేటప్పటికి ఈ ఛాన్స్ దొరికింది, భాస్కరరావు ఇదిగా ఉన్నాడని ఇతన్ని కొంచెం ట్యాప్ చేశారు.
అదే.
ఈయన కూడా ఆశ బాగా ముఖ్యమంత్రి కావాలనేది ఆశ. కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడే 1-2 అటెంప్ట్లు చేశాడు, కుదరలేదు అది.
ఓకే.
తర్వాత ఆయన బయటికి పంపించి.